ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకి అందరికీ కూడా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. మహాదేవుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరినీ చల్లగా ఆశీర్వదించాలని, నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలకు అందరికీ ప్రసాదించాలని, జాతక చక్రంలో ఉండబడిన గ్రహ గమనాలు దోషాలు తొలగిపోయి ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో అన్నింటా విజయాన్ని సాధించేటువంటి ఆశీర్వచనాన్ని భగవంతుడు అందరికీ ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. సింహరాశి వారు మహాశివరాత్రి సందర్భంగా, ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి ఏకైక కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవి ఏ అక్షరాలు ఉన్నట్లయితే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి. వీరికి ద్వితీయంలో కేతువు, ఆరవ స్థానంలో కుజ శుక్ర సంచార స్థితి, సప్తమంలో రవి బుధ శని సంచార స్థితి, అష్టమంలో రాహు సంచార స్థితి, భాగ్యంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు స్వల్పమైనటువంటి వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఆటంకాలు ఉండినను మౌనంగా ఉండడం, ధ్యానంగా ఉండడం, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవడం, అనర్గళంగా మాట్లాడే స్థితి అయితే మాట్లాడుకోవడం, లేకుంటే తల్లిదండ్రుల సహాయం కానీ గురువుల యొక్క సహాయం తీసుకొని సమస్యను దాట వేసే ప్రయత్నం చేయగలగాలి. అంతా నాకు తెలుసు కదా అని మీరైతే అనుకుంటావో మనకి ఏమీ తెలియకుండా ఉండేది పోతుంది, ఉంచుకునేది పోతుంది, రాబోయేది రాకపోవడం జరుగుతుంది. ఇలాంటి కాల సందర్భంలో సింహరాశి వారు గోధుమలతో మహాదేవుడికి అభిషేకం చేయడం, పంచామృతములు, చెరుకు రసం, అలాగే బత్తాయి పండ్ల రసంతో మహాదేవుడికి అభిషేకం చేయడం, మౌనం, ధ్యానం, ఉప ఆవాసం చేయడం వలన ఈ గోధుమల్ని బ్రాహ్మణుడికి కానీ, గోమాతకు కానీ, పక్షులకు కానీ, జలజీవరాశులకు వేయడం వలన నరదృష్టి, శత్రు ప్రభావం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. ఆదివారం అమావాస్య సందర్భంగా తెల్ల జిల్లేడు యొక్క వృక్షం దగ్గర పూజ చేయడం, దీపాన్ని పెట్టడం, వృక్షాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం, కాళభైరవ హోమాన్ని లో పాల్గొనడం, ఎర్రటి గుమ్మడికాయని దిష్టి తీసి పాల్గొట్టడం వలన శత్రు, తంత్ర, పరతంత్ర, తాంత్రిక దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. స్వయం వృత్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ప్రభుత్వ అనుబంధ సంస్థలు, విద్యార్థిని విద్యార్థులు ఈ విధి విధానం పాటించి తీరాలని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.